Internal migrations, migrant workers in India. Internal migrations, migrant workers in India. మనకి జిఎస్ వన్లో సోషల్ ఇష్యూస్ అనే ఒక టాపిక్ ఉంది. జిఎస్ వన్లో సోషల్ ఇష్యూస్ అనే ఒక టాపిక్ ఉంది. ఆ టాపిక్లో మన సొసైటీలో జరుగుతున్న అంశాలు, మన సొసైటీలో జరుగుతున్న ఇంపార్టెంట్ థింగ్స్, చేంజెస్ ఇవి. అయితే సోషల్ ఇష్యూస్లో మనం ఇంతవరకు చైల్డ్ లేబర్ గురించి, ఉమెన్ ఇష్యూస్ గురించి చదువుతూ ఉంటాం, old age issues, disabled, differently abled people గురించి. కానీ ఒక పెద్ద సమస్య మైగ్రెంట్ లేబర్స్కి ఉండే సమస్య. ఎందుకు ఇది ఇంపార్టెంట్ ఎగ్జామ్కి అన్నానంటే, లాస్ట్ టూ మంత్స్ నుంచి మైగ్రెంట్ వర్కర్స్ ఇన్ ఇండియా అనే టాపిక్ రోజు న్యూస్ పేపర్లో కనపడుతుంది. సో ఈరోజు ఈ టాపిక్ ఎందుకు తీసానో చెప్తాను. Fifteen migrant workers dead after being run over by the train in Maharashtra, Aurangabad. పదిహేను మంది వలస కూలీలు పాపం ఔరంగాబాద్ మహారాష్ట్రలో రైలు గుద్దేసి చచ్చిపోయారంట. కోవిడ్ నైన్టీన్ వాళ్ళ బతుకులు చివరికి ఏమీ లేకుండా చేసేస్తుంది. ఉద్యోగాలు పోయాయి, వాళ్ళు చేసే చిన్న చిన్న ఉద్యోగాలు పోయాయి, సోషల్ డిస్టెన్సింగ్, రోజువారీ వచ్చే జీతాలు పోయాయి. సో తినటానికి తిండి లేదు, వెళ్ళటానికి బస్సులు లేవు, వాళ్ళ ఊరు వెళ్ళటానికి రైళ్ళు లేవు. కొంతమంది వేల వేల కిలోమీటర్ల ప్రయాణం కాలినడకనే చేస్తూ చచ్చిపోవటం, ఇక్కడ ఆదరించే వాళ్ళు లేకపోవటం, ఇవన్నీ కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న ప్రాబ్లమ్స్. శ్రీశ్రీ గారు మహాప్రస్థానంలో చ ఒక చోట రాశారనమాట, కూటి కోసం కూలి కోసం పట్టణానికి బయలుదేరిన తల్లి మాట పెడ చెవిన పెట్టక బ్రతుకు కోసం జీవితం కోసం బయలుదేరిన బాటసారికి వచ్చిన కష్టం ఎంత కష్టం అని చెప్పి. నిజంగా ఆ పాట ఈరోజు నిజమవుతుంది. పదిహేను మంది, ఇంకొక బుక్లో ఇంకొక న్యూస్ పేపర్లో పదహారు మంది చచ్చిపోయారని రాశారు. రైలు గుద్దేసి చచ్చిపోయారు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తున్న మైగ్రెంట్ వర్కర్స్. సో ఇండియాకి నిన్న చూస్తే విశాఖలో ఈ ఇన్సిడెంట్, ఇప్పుడు చూస్తే మహారాష్ట్ర ఔరంగాబాద్లో ఈ ఇన్సిడెంట్. ఎందుకు ఇలా హ్యూమన్ నెగ్లిజెన్స్, హ్యూమన్ నెగ్లిజెన్స్ వల్ల ఎక్కువ మంది చనిపోయేది కూడా పేదవాళ్ళే. ఇలా ఎందుకు ఇలా జరుగుతుంది అనేది నిజంగా ఆలోచించాల్సిన విషయం. అయితే ఈ కాంటెక్స్లో ఇంటర్నల్ మైగ్రేషన్ లేబర్ వీళ్ళ గురించి చూసుకోవాలి. వీళ్ళ గురించి చూస్తే వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు బేసికల్గా ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి?
హెల్త్ అండ్ లివింగ్ కండిషన్స్, వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ పరిస పరిసరాలు అనమాట. తర్వాత హైజీనిక్ కండిషన్స్, వాళ్ళు చుట్టుపక్కల ఉన్న ప్లేస్లు పాపం ఎక్కడ పనిచేస్తే అక్కడే గుడిసేసుకుని పడుకోవడం, ఏ ప్రాంతాల్లో అయితే ఆ ప్రాంతాలు ఉండిపోవటం, అక్కడ శుభ్రత లేకపోవటం. Occupational hazards in construction industry, రకరకాల ఇండస్ట్రీస్లో ఆ ఉద్యోగాలు, ఆ ఆక్యుపేషన్లో ఉండే హజార్డ్స్, దానిలో ఉన్న ముప్పు. తర్వాత కమ్యూనికబుల్ డిసీజెస్, వాళ్ళకు వచ్చే రోగాలు, అంటు రోగాలు. దీంతో పాటు పిల్లలకు విద్య ఉండదు అక్కడ, పిల్లలకి ఎడ్యుకేషన్ ఉండదు. మైగ్రెంట్ లేబర్ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ కూసుగా మూవ్ అవుతూ ఉంటారు. సో వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళ చేత పని పెట్టించేస్తారు, చైల్డ్ లేబర్. సైకలాజికల్ ఫ్యాక్టర్స్, తర్వాత ఉమెన్ ఇష్యూస్, మహిళలకి అక్కడ రక్షణ లేకపోవటం, వాయిలెన్స్ ఎక్కువ ఉండటం, పొలిటికల్ ఎక్స్క్లూజన్, మైగ్రెంట్ లేబర్ ఒక చోట ఉంటారు కాబట్టి పొలిటికల్ ఎక్స్క్లూజన్స్, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ అన్నమాట. అయితే ఎక్కువగా మైగ్రెంట్ లేబర్స్ ఎక్కడి నుంచి వస్తారు అంటే ఎక్కడైతే ఉద్యోగాలు అసలు తినటానికి తిండి ఉండదో. పాత రోజుల్లో బీమారు స్టేట్స్ అనేవాళ్ళు. పాత రోజుల్లో బీమారు స్టేట్స్ బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఇట్లా. ఇప్పట్లో కూడా అంతే, బీహార్, యూపీ ఇట్లా ప్లేస్ నుంచి వీళ్ళందరూ ఈ స్టేట్స్ నుంచి ఎక్కువ మంది వస్తారన్నమాట. దీన్నే migrant labour net outgoing states అంటారు. అంటే ఎక్కువ మంది మైగ్రెంట్ లేబర్ ఈ స్టేట్స్ నుంచి వెళ్తారనమాట. సో పాత రోజుల్లో ఈ స్టేట్స్ని బీమారు స్టేట్స్ అనేవాళ్ళు. అయితే ఈ మైగ్రెంట్ లేబర్ ఎక్కువ ఏ స్టేట్స్కి వస్తారు? తమిళనాడు, హైదరాబాద్, తెలంగాణ, మహారాష్ట్ర, ముఖ్యంగా బాంబే సిటీ, ఇట్లాంటి గోవా, కర్ణాటక, బెంగళూరు, ఇట్లాంటి ప్లేసెస్కి మైగ్రెంట్ లేబర్ ఎక్కువ వస్తారు పాపం. అంటే నెట్ ఇన్కమింగ్ స్టేట్స్ అనమాట. నెట్ అవుట్ గోయింగ్ స్టేట్స్ బీమారు స్టేట్స్ అయితే net incoming migrant labour net incoming states అనమాట. లోకల్ పీపుల్ వీళ్ళని టాలరేట్ చేయకపోవటం, వాళ్ళ కల్చర్ని వాళ్ళు లూజ్ అయిపోవటం. దాంతో ఈ మధ్య వరల్డ్ బ్యాంక్ ఒక రిపోర్ట్ ఇచ్చింది, లాక్డౌన్ వల్ల ఫార్టీ మిలియన్ మైగ్రెంట్ వర్కర్స్ ఇండియాలో ఎఫెక్ట్ అయ్యారంట. అంటే దాదాపు నాలుగు కోట్లు, దాదాపు నాలుగు కోట్ల మైగ్రెంట్ వర్కర్స్ ఇండియాలో ఇబ్బంది పడుతున్నారంట లాక్డౌన్ వల్ల. అండ్ ఈ లాక్డౌన్ వల్ల ఎంప్లాయ్మెంట్ పోవటం, వాళ్ళకున్న చిన్న చిన్న వేజ్ ఎంప్లాయ్మెంట్ పోవటం, సోషల్ డిస్టెన్సింగ్, ట్రాన్స్పోర్టేషన్ లేకపోవటం, పేదరికం పెరిగిపోవటం, తినటానికి అన్నం లేకపోవటం, ఆకలి చావులు, ఇవన్నీ మొదలవుతున్నాయి. సో ఈ సిచ్యువేషన్ని ఒక పెద్ద సోషల్ ఇష్యూగా తయారవబోతుంది. India is a big country and ఈ రోజు వరకు కూడా మన మైగ్రెంట్ లేబర్ని సపోర్ట్ చేస్తూ వచ్చాం. ఆయుష్మాన్ భారత్ లాంటి స్కీమ్స్లో కూడా మన వాళ్ళకి హెల్త్ కార్డ్స్ అవన్నీ ఇచ్చి వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళకి వైద్యం అందటం, ఆధార్ కార్డులు ఇచ్చి అన్నీ చేసాం. పోర్టబిలిటీ స్కీమ్స్ చాలా తీసుకొచ్చాం. కానీ ఈ రోజున వాళ్ళ కష్టాన్ని తీర్చేది ఎవరు? వాళ్ళ బాధను తీర్చేది ఎవరు? సో ఒక గ్యాస్ లీక్ అయ్యి మనుషులు చచ్చిపోవటం, రైలు గుద్దేసి మైగ్రెంట్ లేబర్ చచ్చిపోవటం, ఈ దేశం అంటే మంచి మంచి ఆఫీసులు రావాలి ఈ దేశంలోకి, ఎక్కువ కంట్రీ కోసం పనిచేసే వాళ్ళు రావాలి. అది ఒకసారి మొత్తం ఈ కాంటెక్స్ట్ ఆలోచించండి, ఏం జరుగుతుంది కంట్రీలో అని.